వినుడు వినుడు రామాయణ గాథ రఘునందనుడి నగరి అయోధ్య. ఎటు చూసినా కోటి కాంతుల శోభ. ఏమని చెప్పను, రామమందిర ప్రభ నిర్మాణంలో అణువణువునా ప్రత్యేకతలే. మహిమాన్విత నగరి విశిష్టతను తెలిపేలా పుణ్యభూమి నుంచి NTV స్పెషల్ రిపోర్ట్. శ్రీరామ జన్మభూమిలో మందిరం నిర్మాణం పూర్తి కావచ్చింది. వ్యవహారాలు మొత్తం శ్రీరామ జన్మభూమి ట్రస్ట్ ఆధ్వర్యంలోనే కొనసాగుతున్నాయి. అయితే ట్రస్ట్ కు విశ్వ హిందూ పరిషత్ పూర్తి స్థాయి సహకారాన్ని అందిస్తోంది. విశ్వ హిందూ పరిషత్ ముఖ్య నేతలంతా కూడా అయోధ్యలోనే మకాం వేశారు. ఇంతకీ రామ మందిర నిర్మాణ విశేషాలేంటి? రాముడి కోసం ఎటువంటి పోరాటాలు జరిగాయి? నాటికి నేటికి పరిస్థితులు ఎలా మారుతూ వచ్చాయి? బాలరాముడి ఎంపిక ఎలా జరిగిందో తెలుసుకుందాం.
అయోధ్య రామ మందిరం ప్రాణప్రతిష్ఠకు సిద్ధమైంది. జనవరి ఇరవై రెండవ తేదీన ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. మనతో మాట్లాడేందుకు విశ్వ హిందూ పరిషత్ జాతీయ సంయుక్త కార్యదర్శి కోటేశ్వర శర్మ గారు ఉన్నారు. శర్మ గారితో అయోధ్య విశేషాలను అయోధ్య నుంచే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం శర్మ గారు. ఎలాంటి కార్యక్రమాలు ఇక్కడ రూపొందించారు? మీరు ఎప్పటి నుంచి అయోధ్య రామ మందిర నిర్మాణం కోసం పనిచేస్తున్నారు?
ఈ జడ్జిమెంట్ వచ్చినప్పటి నుంచి రామజన్మభూమి మందిర్ నిర్మాణానికి ట్రస్ట్ యోజన చేసినప్పటి నుంచి ఈ నిర్మాణం పనిలో భాగస్వామిగా ఉన్నాను. ఈ అయోధ్యకి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ఈ ఆహ్వానించబడినటువంటి సాధు సన్యాసులు, ధర్మాచార్యులు, ఆ తర్వాత విశిష్ట అతిథులు వాళ్ళ యొక్క నివాసాలకు సంబంధించినటువంటి నిర్మాణ కార్యక్రమం నేను ప్రత్యేకంగా చూస్తున్నాను. ఈ నివాసాల కోసం అని చెప్పని మూడు మూడు చోట్ల నిర్మాణాలు, ఆ తర్వాత దాదాపుగా ఒక మూడు వందల గదుల వరకు ఇక్కడ ఉండేటువంటి ఆశ్రమాలు, ఇక్కడ ఉండేటువంటి ఈ అయోధ్య ప్రజలలో ప్రజల యొక్క ఇళ్లలో ఉండేటువంటి ఒకటి రెండు గదులు, ఆ రకంగా వచ్చేటువంటి విశిష్టమైనటువంటి అతిథుల కోసం చెప్పని ఇళ్ళు సర్వే చేయడము, ఆ రకంగా గదులు నిర్ణయం చేసి ఈ పనులు ప్రారంభం చేశాము.
ఇక్కడ మందిరం కట్టడం అసాధ్యమని చెప్పి గతంలో భూపరీక్షల సమయంలో తేల్చి చెప్పారు. సో ఆ తర్వాత మీరు తీసుకున్నటువంటి టెక్నాలజీస్ ఏంటి? అక్కడ నిర్మాణ ప్రక్రియ ఎలా సాగింది?
భూమిలో కింద నాలుగు వందల అడుగుల లోతులో పాలియో ఛానల్స్ అంటారు టెక్నికల్గా, ఆ రకంగా జల ప్రవాహాలు ఉన్నాయని చెప్పని దానికి తగినట్టుగా ఫౌండేషన్ నిర్మాణం చేయాలి అనేటువంటి దీన్ని బట్టి మొట్టమొదటిగా తయారైనటువంటి డిజైన్ని చేంజ్ చేసి ఎక్స్పర్ట్స్ కమిటీని ఒకటి వేయడం జరిగింది. దేశంలో ఉండేటువంటి ఐఐటీలకి సంబంధించినటువంటి సీనియర్ మోస్ట్ జియో ఇంజనీర్స్ని వాళ్ళ ద్వారా ఒక కమిటీని, ఎక్స్పర్ట్ కమిటీ వాళ్ళ యొక్క నిర్ణయం ప్రకారంగా ఈ దేవాలయ నిర్మాణానికి అవసరమైన స్థలం మొత్తం కూడా యాభై అడుగుల లోతు ఈ మట్టిని అంతా కూడా తొలగించి ప్రత్యేకమైనటువంటి ఇంజనీరింగ్ మెటీరియల్ తోటి దీన్ని నింపి ఆ పైన ఈ రాతి కట్టడాన్ని నిర్మాణం చేయాలనే నిర్ణయానికి అనుగుణంగా నాలుగు వందల అడుగులు పొడవు, మూడు వందల అడుగులు వెడల్పు, యాభై అడుగులు లోతు ఉండేటువంటి విధంగా ఈ మొత్తం మట్టిని అంతా కూడా తొలగించి కింద నుంచి లేయర్ బై లేయర్ ఆ రకంగా పన్నెండు అంగుళాల యొక్క లేయర్ ఒకటి పరచడము, దాన్ని పది అంగుళాలు కుదించటము, రోలింగ్ చేయడం ద్వారా దానిపైన మరలా అడ్డంగా మరొక లేయరు, ఆ రకంగా నలభై ఎనిమిది లేయర్స్ వేసుకుంటూ ఆ రకంగా ఈ పునాది నిర్మాణం చేయడం జరిగింది. దానిపైన దేవాలయం యొక్క పీఠం ఇరవై రెండు అడుగులు ఎత్తు గ్రానైట్ పీఠాన్ని నిర్మాణం చేయడం. ఆ గ్రానైట్ పీఠం పైన ఈ రాజస్థాన్కి సంబంధించినటువంటి red sand stone, pink stone అంటారు. ఈ దీంతో ఈ దేవాలయం నిర్మాణం అనేటువంటిది జరుగుతుంది.
బాలరాముడికి సంబంధించినటువంటి విశేషాలు,
ఐదు సంవత్సరాలు వయసు ఉన్నటువంటి బాలుడి రూపంలో రాముల వారు ఉంటారు. దానికి తగినటువంటి విధంగా ఐదు సంవత్సరాలు బాలుడికి సంబంధించినటువంటి శారీరకమైనటువంటి వివరాలతోటి శిల్పాన్ని చెక్కించడం జరుగుతోంది.
బాలరాముడినే ఇక్కడ ప్రతిష్ఠించడానికి గల కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఇది రాముడు జన్మించినటువంటి స్థలం రామ జన్మభూమి, జన్మించినప్పుడు బాలుడే కాబట్టి ఇక్కడ ఉండేటువంటి మొదటి నుంచి కూడా బాలరాముడి యొక్క విగ్రహాలే అక్కడ వెలిసినాయి. మామూలుగా రాముల వారు అంటాం, ఇక్కడ రామలాల అంటారు. రామలాల అంటే శిశువు, బాలుడు. ఆ రకంగా రామలాల యొక్క విగ్రహాన్ని మాత్రమే ఉంచడం అనేటువంటిది పరంపరగా వస్తుంది కాబట్టి దాన్నే కొనసాగించడం జరిగింది.
ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని సైతం ప్రత్యేకంగా రూపొందించారు. అదంతా కార్యక్రమం పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరూ సాధారణంగా శ్రీ రామ్ లల్లాను దర్శనం చేసుకోవచ్చు. కెమెరా పర్సన్ సంజీవ్తో కలిసి అయోధ్య నుంచి రాజు.